రాజధాని Amaravati పై YCP లో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఎన్నికల్లో పరాజయం తర్వాత మూడు రాజధానుల ప్రతిపాదన YCP పక్కన పెట్టింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో Amaravati కేంద్రంగా పనులు తిరిగి ప్రారంభమవుతున్నాయి. ఇదే సమయంలో కేంద్రం Amaravati కి పదిహేను వేల కోట్ల రుణం ఇప్పించేందుకు ముందుకు వచ్చింది. ఈ సమయంలోనే Amaravati పైన పార్లమెంటు వేదికగా YCP కీలక డిమాండ్ కేంద్రం ముందుంచింది. కేంద్ర బడ్జెట్పై లోక్సభలో జరిగిన చర్చలో YCP నేత Mithun Reddy పాల్గొన్నారు. Amaravati కి కేంద్రం బడ్జెట్లో ప్రతిపాదించిన పదిహేను వేల కోట్లను రుణంగా కాకుండా గ్రాంట్గా మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంటుకు గనులు కేటాయించాలని కోరారు. పోలవరం ప్రాజెక్టు డయాఫ్రమ్ వాల్ దెబ్బతినటానికి బాధ్యులు ఎవరని ప్రశ్నించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తున్నట్లు మిథున్ స్పష్టం చేశారు. పదేళ్లు గడిచినా విశాఖ మెట్రో, కడప స్టీల్ ఊసే లేకపోవటం ఏంటని ప్రశ్నించారు. రాష్ట్రంలో మధ్య, చిన్న తరహా పరిశ్రమలను ప్రోత్సహించాలని కోరారు. ఏపీలో శాంతి భద్రతలు దిగజారితే పెట్టుబడులు ఎలా వస్తాయని మిథున్ ప్రశ్నించారు. తన నియోజకవర్గంలో తనను తిరగనీయకుండా అడ్డుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తనపైన దాడి చేసి తనపైనే హత్యాయత్నం కేసు నమోదు చేశారని చెప్పుకొచ్చారు. ఏపీలో శాంతి భద్రతలను కాపాడాలని, హింసకు చరమగీతం పాడాలని మిథున్ వ్యాఖ్యానించారు.